రేపే అతిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి చాలా పవర్ఫుల్. ఈ పౌర్ణమిని వైశాఖ పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పౌర్ణమి మనకు వంద సంవత్సరాల తర్వాత వచ్చి వస్తున్నటువంటి పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమికి అతేంద్రియ శక్తులు ఎక్కువ అని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి వచ్చినప్పుడే మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటించినట్లయితే మన జీవిత పరంగా ఉన్నటువంటి కష్టాలు, దోషాలు, సమస్యలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోవటానికి మంచి అవకాశం అని చెప్పవచ్చు. అందులోనూ మనకు సోమవారంతో కూడా ఈ వైశాఖ పౌర్ణమి అనేది కలిసి రావటం ఇంకా గొప్ప విశేషం. కాబట్టి ఆ శివపార్వతుల యొక్క ఆశీర్వాదంతో మన జీవితంలో అన్ని రకాలైనటువంటి చెడంతా కూడా పోయి ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా మన మీద ఉండటానికి ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇది ఒక్కటి గనక వేసుకొని చేసినట్లయితే మీ జాతక పరంగా ఉన్నటువంటి దోషాలు, సమస్యలు, శని ప్రభావాలు, కష్టాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయి మీ జీవితం బంగారుమయం అవటానికి ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్నానం అనేది ఎప్పుడూ కూడా ఒక శరీర శుద్ధినే కాదండి, మన జాతకంలో ఉన్నటువంటి దోషాలను కడిగేయటానికి, మనకు సమస్యలు రాకుండా తీసేయటానికి ఇలాంటి తిథుల్లో మనం ఇలా స్నానం చేసే నీటిలో కలుపుకొని చేసుకోవటం వలన ఆ చెడునంతటిని కూడా గ్రహించేస్తుంది. గ్రహాలను మనకు అనుకూలంగా మార్చటానికి ఇలాంటి పరిహారాలు అనేవి చాలా అద్భుతంగా సిద్ధిస్తాయని మనకు శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. అందులోని ఇవి మనకి ఖర్చు లేని పరి పరిహారాలు, సులువుగా మన ఇంట్లో మనం చేత్తో మనం చేసుకోగలిగినటువంటి పరిహారాలు. ఇలాంటివి మనం నమ్మకంతో చేసుకున్నప్పుడు ఏంటంటే చెడునంతటిని కూడా తీసేసుకోగలుగుతాము. చాలామంది గొప్ప గొప్ప వాళ్ళ రహస్యాలు ఇవే. గొప్ప ఇళ్లల్లో మీరు గమనించినట్లయితే వారు ఎప్పుడూ కూడా పూజలు చేసుకుంటూ పరిహారాలు చేసుకుంటూ ఎక్కువగా ఇలాంటివే రహస్యంగా పాటిస్తూ ఉంటారు. అలా చేయబట్టే వారు తక్కువ సమయంలో దైవానుగ్రహం అనేది కలిగి అంత గొప్పగా కోట్లకు అధిపతులు అవటానికి సంపాదించుకొని నలుగురిలో గౌరవ మర్యాదలు పొందగలుగుతున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎంతసేపటికి మన బాధలు మన సమస్యలనే వాటిట్లో నలిగిపోకుండా అప్పుడప్పుడు ఇలాంటి తిథుల్లోనైనా సరే మన చేత్తో మనం పరిహారాలు చేసుకొని మన చెడును మనం కడిగేసుకోవచ్చు. అలాగే ఈ రోజున స్నానంతో పాటుగా మీరు ఈ చెట్టును తాకటం వలన కోటి జన్మల పుణ్యంతో కోట్లకు అధిపతులు అవటము, కోటేశ్వరులు అవటము, అంతేకాకుండా మన జాతక పరంగా ఉన్నటువంటి దోషాలన్నింటినీ కూడా తీసేయటానికి ఆ చెట్టును తాకటం వలన మీ సుడి తిరిగిపోతుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గోమాతను కూడా తాకి ఈ శ్లోకాన్ని చెప్పుకొని గోమాతకు మనం ఆహారంగా కొన్ని పెట్టినట్లయితే అలా కూడా మనకు ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా లభిస్తుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం కొన్ని నియమాలతో చేసుకుంటే మనకు చక్కగా సిద్ధిస్తాయి. అది ఏంటి అనేది వీడియోని మీరు పూర్తిగా ఒక పది నిమిషాలు చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీకు వీడియో చక్కగా అర్థమవుతుంది. దానివల్ల మరింత సమాచారం కూడా మీకు తెలుస్తుంది. చక్కగా ఇవి చేసుకొని మీ జాతక పరంగా ఉన్నటువంటి సమస్యలను తీసేసుకొని మీరు కూడా సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మనకి పన్నెండవ తారీఖున వైశాఖ పౌర్ణమి రాబోతుందన్న విషయం అందరికీ తెలిసిందేనండి. ఈ రోజున ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, అలాగే వాకిట్లో కూడా చక్కగా నీటితో శుభ్రంగా కడుక్కొని ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని గడపకు కూడా కాస్తంత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా బియ్య పిండితో ముగ్గులు వేసేసి గడపకు కూడా దీపారాధన చేసుకోవటం వలన మన ఇంటి లోపలికి లక్ష్మీదేవి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈరోజు పౌర్ణమి కాబట్టి ఇంటిల్లపాది అందరూ కూడా చక్కగా తలంటు స్నానం అనేది తప్పకుండా చేయాలి. అలా చేయటం వలన మీ జాతక పరంగా ఉన్నటువంటి దరిద్రాలు దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కూడా కాస్తంత రాళ్ల ఉప్పు లేదా చిటికెడు పచ్చకర్పూరం ఇలాంటివి వేసి మీరు ఇల్లు తుడుచుకోవటం వలన మనకి ఇంటి పరంగా ఉన్నటువంటి నకారాత్మక శక్తులు, చెడు శక్తులు ఇలాంటివన్నీ కూడా మురికి రూపంలో ఆ నీటి లోపలికి వచ్చినప్పుడు ఆ మురికిని అంతటిని కూడా మనం డ్రైనేజీ కాలువలో పారవేస్తే సగ సగం పరంగా మన ఇంటి పరంగా ఉన్నటువంటి దరిద్రాన్ని మన చేతులతో మనమే తీసుకెళ్లి బయట బయట ఆ నీటి రూపంలో పడేయగలుగుతాం అన్నమాట. కాబట్టి అట్లా ఇల్లు తుడుచుకోండి. తర్వాత మనకు ప్రత్యేకంగా ఈరోజు సోమవారం కాబట్టి శివాలయానికి వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. మీకు శివాలయం అందుబాటులో ఉంటే, లేదు అనుకుంటే మీరు ఇంట్లోనైనా సరే చక్కగా శివపార్వతుల పటానికి పూజ చేయటము. అలాగే పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి లక్ష్మీనారాయణులకు కూడా పూజ చేయటం వలన మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, రుణ బాధలు ఇలా ఎన్నో రకాలైనటువంటి వాటితో మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. బయటికి చెప్పుకోలేక చాలా సతమతమవుతూ ఉంటాము. ఇంటి పరంగా కలిసి రావటం లేదు, ఇంట్లో ఎప్పుడూ కూడా మనశ్శాంతి ఉండదు, గొడవలు, చిరాకులు, అలాగే పిల్లలు ఏదన్నా చెప్పిన మాట వినకపోవటం, భార్యాభర్తల మధ్య ఎప్పుడు తరచుగా గొడవలు జరగటము, ప్రేమాభిమానాలు లేకపోవటము, ఎప్పుడూ కూడా ఏంటంటే ఆ ఇంట్లో అసలు కాసేపు భార్యాభర్తలు ఒక చోట ఉన్నా కూడా క్షణం కూడా వాళ్ళిద్దరికి అసలు పడదనమాట. ఒకరిని చూస్తే ఒకరు మండిపోతూ ఉంటారు. అలాగే డబ్బు పరంగా కూడా రూపాయి సంపాదించినా కూడా నిలబడకపోవటము, ఖర్చులు కన్ అంటే సంపాదన కన్నా కూడా ఖర్చులు ఎక్కువైపోవటము, వాటి కోసం అప్పులు చేయాల్సి రావటము, కష్టపడుతున్నా కూడా జీవితంలో ఎక్కడా కూడా చేసేటటువంటి ఒక శ్రద్ధ ఇలాంటివి ఏమీ లేకుండా ఎలా పడితే అలా అయిపోతుంటే ఏంటంటే ఒక జీవితం మీద ఆశ కూడా పోతుందన్నమాట. ఏది చేసినా కూడా మాకంతా నెత్తినేదో టైం అసలు బాగోలేదు అది ఇది అని చెప్పేసేసి అట్లా అనిపిస్తూ ఉంటుంది. అదేంటంటే మీ మీద మీ ఇంటి మీద కూడా నరదిష్టి ప్రభావం అనేది కూడా ఎక్కువగా ఉండటం వలన జీవితం మీద ఆశ అనేది కూడా పోతూ ఉంటుంది. అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఎప్పుడూ కూడా ఇంట్లో మనకేంటంటే ఒక చెడు వాతావరణం గనక ఎప్పుడూ కూడా ఏదో ఒకటి జరగటము, కొట్టుకోవటము, తిట్టుకోవటము, శాపనార్థాలు పెట్టుకోవటము, డబ్బులు ఉండకపోవటము, ఎప్పుడూ కూడా చిరాకులు ఇలాంటివి ఉంటున్నాయి అంటే ఇంట్లో మాత్రం తప్పకుండా చెడు శక్తులు ఉంటున్నట్లే. అంటే మనకు మంచి ఎలాగైతే కనిపించదో చెడు కూడా అలాగే కనిపించదండి. ఇంట్లో ఉండేటటువంటి ఆ పద్ధతుల ద్వారాగా మనం చెడు ఉందని చెప్పి మనం అర్థం చేసుకోవటమేనమాట. కాబట్టి అలాంటి చెడునంతటిని తీసేయటానికి ఈరోజు ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. కా మీరేంటంటే ఇక చక్కగా అంటే అట్లాగ తలస్నానం చేసేసి ఇంట్లో పూజ చేసుకోవటానికి ప్రయత్నించండి. మీరు ఇంట్లో ఈరోజు అవకాశం కుదిరితే నారికేల దీపం శివపార్వతుల పటం ముందల వెలిగించండి. నారికేల దీపం వెలిగించటం వలన మీకేంటంటే పట్టిందల్లా బంగారం అవుతుంది. నారికేల దీపం గనక అంటే మనకు కొబ్బరికాయని సమానంగా చక్కగా కొట్టుకొని ఆ కొబ్బరికాయలో కొబ్బరి చిప్పలో కొబ్బరి నూనె పోసేసి మూడు ఒత్తులు వేసేసి చక్కగా శివుడి పటం ముందల ఆ నే నారికేల దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. అష్టైశ్వర్యాలు మన జీవిత పరంగా మనకు కలిసి రావటానికి, తీరని ఎలాంటి కోరికలనైనా సరే తీర్చే అవకాశం దొరకటానికి, మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకోవటానికి, మన కుటుంబ పరంగా కూడా మనము సంతోషంగా ఉండటానికి, మనకు కలుసుబాటు రావటం కోసం నారికేల దీపం అనేది ఎంతో శక్తివంతంగా ఉపయోగపడుతుంది. మనకు చక్కగా ఈ వైశాఖ పౌర్ణమి సోమవారంతో కలి కూడుకొని వచ్చింది కాబట్టి మీరు ఇంట్లో నారికేల దీపం వెలిగించటానికి దాదాపుగా ప్రయత్నం చేయండి. ఇలా చేసి చూడండి, మీకు వచ్చే ఒక ఐదు ఆరు నెలల్లో అవ్వచ్చు, లేదా ఒక సంవత్సరంలో అవ్వచ్చు. మీరు ఏదన్నా కొత్తగా ఇల్లు కట్టుకోవాలంటే కట్టుకోవటం అవ్వచ్చు, లేకపోతే ఒక భూమి కొనుక్కోవాలన్నా, పొలం కొనుక్కోవాలన్నా, అపార్ట్మెంట్ కొనుక్కోవాలన్నా, బండి కొనుక్కోవాలని, కొంతమంది కారు కొనుక్కోవాలని, బంగారం అని అప్పులు తీర్చుకోవాలని, లేదా పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వక లేట్ అవుతూ ఉంటుంది. ఇట్లా పిల్లలకి ఏదన్నా త్వరగా పెళ్ళి కావాలన్నా, మంచిగా ఉద్యోగం రావాలన్నా, మీ పిల్లల చదువులు బాగుండాలన్నా, ఇట్లా మీకు ఎలాంటి కోరికలు ఉన్నా కూడా మీరు నారికేల దీపం గనక వెలిగించినట్లయితే మీ కోరిక వందకు వెయ్యి శాతం నెరవేరుతుంది. అంత శక్తివంతంగా పనిచేస్తుంది అన్నమాట ఈ పరిహారం అనేది. కాబట్టి చక్కగా మీరు శివాలయం శివాలయంలోనైనా చేయొచ్చు, లేదా మీరు ఇంట్లోనైనా చేసుకోవచ్చు అనమాట. అలాగే శివాలయానికి వెళ్తే మాత్రం శివుడికి చెంబుడు నీటితో కానీ పాలతో కానీ అభిషేకం చేసేసి అక్కడ కూడా బిల్వ దళాలు ఉంటాయి కదా, వాటిని సమర్పించినట్లయితే చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇక ఇలా చేసేసేయండి. ఇక ఈ రోజున ఉదయము సాయంత్రం రెండు పూట్ల స్నానం చేయండి. ఉదయం పూట తలంటు స్నానం చేయండి. అంటే ఏమీ తినకుండా, సోమవారం వచ్చింది కాబట్టి, అందులోనూ వైశాఖ పౌర్ణమి కాబట్టి మీరు ఏమీ తినకుండా తలంటు స్నానం గనక చేసినట్లయితే కోటి జన్మల పుణ్యం అనేది మీ సొంతం అవుతుంది. కాబట్టి ఉదయం అలా చేయండి. అలాగే సాయంత్రం పూట వంటి స్నానం చేసేయండి. కానీ మీరు ఉదయము సాయంత్రం రెండు పూట్ల మాత్రం స్నానం చేసే నీటిలో ఇది కలుపుకొని చేయండి. అది ఏంటి అంటే చిటికెడు విభూది కానీ, లేదా కాస్తంత రాళ్ల ఉప్పు కానీ, లేదా చిటికెడు పచ్చకర్పూరం పొడైనా సరే ఈ మూడిట్లో ఏదో ఒకటైనా సరే మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని చేయండి. ఇలా చేయటం వలన ఏంటి అనంటే మనకి సోమవారం రోజున శివాలయంలో చక్కగా విభూది ఇస్తారండి. మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు విభూదిని మర్చిపోకుండా తీసుకొచ్చుకోండి. ఆ విభూదిని మీరు నుదుటిన ధరించిన, అలాగే మనం కంఠం దగ్గర ధరించిన, అలాగే స్నానం చేసేటప్పుడు నీటిలో మనం ఒక చిటికెడు విభూదిని గనక కలుపుకొని చేసినట్లయితే మీ ఒంటి పరంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు, ఒళ్ళు నొప్పులు, అలాగే దోషాలు, జాతక సమస్యలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి అన్నమాట. ఎందుకంటే శివుడికి విభూది అంటే చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి చక్కగా మీరు ఆ రోజున విభూతిని తీసుకొచ్చుకొని ఉదయము సాయంత్రము రెండు పూటలు కూడా స్నానం చేసే నీటిలో కలుపుకొని చేయండి. అలాగే మీకు ప్రతి సోమవారం కూడా ఇలాగే చేయొచ్చు. లేదంటే కొంచెం పచ్చకర్పూరాన్ని కొంచెం పొడిలాగా చిదిమేసేసి అదైనా కలుపుకొని చేయండి. లేదు అనుకుంటే కాస్తంత రాళ్ళ ఉప్పునైనా మీరు వేసుకొని చేసేసేయండి. ఇలా చేయటం వలన మీ జాతక దోషాలతో పాటు అనారోగ్య సమస్యలు కూడా తగ్గిపోయి కొత్త ఉత్సాహంతో మీరు ముందుకు వెళ్ళగలిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసేయండి. అలాగే ఈ రోజున పొరపాటును కూడా పొట్లకాయ కూర కానీ, బంగాళదుంప కూరలు కానీ, మనకు ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ ఇలాంటి దుంపలకు సంబంధించిన కూరలు కానీ, నాన్ వెజ్ అంటే కోడిగుడ్డు, చికెను, మటను, చేపలు ఇలాంటివి పొరపాటును కూడా వండకూడదు. బయట కూడా మీరు తినకూడదు. కాదు అని తింటే మాత్రం కోటి జన్మల పాపం అనేది వెంటపడుతుంది. ఆ శివుడి యొక్క ఆగ్రహానికి గురవుతారనమాట. కాబట్టి ఇలాంటివి చేయొద్దు, అప్పుల పాలైపోయి నానా తంటాలు పడతారనమాట. కాబట్టి పప్పు కూరలు, చారు, సాంబారు ఇలాంటివి వీటిలో కూడా ఈ పొట్లకాయలు, దుంపలు ఇవి మాత్రం వేసుకోకుండా మామూలుగా వండుకొని తినండి. ఇలా చేయటం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ రోజున వచ్చేటప్పటికి మీరేంటంటే ఈ చెట్టును గనక తాకినట్లయితే మీ సుడి తిరిగిపోతుందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈ చెట్టు అంత శక్తివంతమైన చెట్టు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి చెట్టు. ఆ చెట్టు మరేదో కాదండి, తెల్ల జిల్లేడు చెట్టు. ఈ రోజున మీరు తెల్ల జిల్లేడు మొక్క ఎక్కడ ఉంటే అక్కడ చక్కగా ఆ చెట్టును తాకండి. అలా తాకటం వలన ఏంటంటే మీకున్నటువంటి సకల పాపాలు, దోషాలు, కర్మలు, ఏలినాటి శని ప్రభావం అన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. ఆ పరమేశ్వరుడికి తెల్ల జిల్లేడు పూలతో గనక మీరు పూజ చేసినట్లయితే కోటి జన్మల పుణ్యం అనేది దక్కుతుంది. కాబట్టి ఆ ఆ తండ్రికి సోమవారం రోజున ఎంతో ఇష్టమైనటువంటి ఈ తెల్ల జిల్లేడు చెట్టును మీరు తాకితే ఎంతో పుణ్యము, పురుషార్థం అనేది దక్కుతుంది. మనకి ఈ తెల్ల జిల్లేడు చెట్టు ఎక్కడైనా కనిపిస్తాయండి. మనకి ఇసుకల్లో, ఎడారి స్థలాల్లో, కొంతమంది ఇళ్ల దగ్గర కూడా పెంచుకుంటూ ఉంటారనమాట. అట్లా ఆ తెల్ల జిల్లేడు చెట్టును తాకి, అంటే పదకొండు సార్లు తాకండి మీకు అవకాశం ఉంటే. అలాగే మీకు కుదిరితే ప్రదక్షిణలు కూడా చేయండి మూడు సార్లు. అలా చేయటం వలన మీకున్నటువంటి పూర్తి పరంగా తెలిసి తెలియక చేసిన దోషాలు, సర్పదోషాలు, పితృదోషాలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయన్నమాట. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ రోజున తెల్ల జిల్లేడు చెట్టును గనక తాకినట్లయితే మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు.
అలాగే ఆ జిల్లేడు చెట్టుకు కూడా ఒక చెంబుడు నీటిని సమర్పించి కాస్తంత పసుపు కుంకుమలు చల్లి ఆ తాకి చెట్టుని మీ మనసులో సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం చెప్పుకోండి. ఏ కోరిక అయితే తీరాలి అనుకుంటున్నారో అది చెప్పుకోండి. అలా చెప్పుకోవటం వలన మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం కూడా చేయండి. అలాగే ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది కదండి, తులసమ్మ దగ్గర కూడా ఇంట్లో చక్కగా పూజ చేసుకోండి, దీపారాధన చేసుకోండి. ఆ తల్లికి నీటిని సమర్పించి ఆ మీరు వెళ్ళేటప్పుడు ఆ తులసి చెట్టు ఎదురొచ్చేలాగా మీరు వెళ్ళి ఆ తల్లికి నమస్కారం చేసుకొని వెళ్తాం వలన మీ కోరిక ఏదైనా చక్కగా తీరుతుంది. తులసి చెట్టు దగ్గర దీపారాధన చేయటం వలన మీకు ఐశ్వర్య ప్రాప్తి, సకల దేవతల యొక్క ఆశీర్వాదం అనేది అందుతుంది. అలాగే ఈ రోజున ఏంటంటే గోమాత అంటే ఆవు కనిపిస్తే ఈ చిన్న పని చేయండి. మీకు మనకేంటంటే సహజంగా ఇళ్ళ దగ్గర కానివ్వండి, లేకపోతే గోశాలలోనైనా సరే ఆవులు వస్తూ ఉంటాయండి. అలా ఆవు వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా మన ఇంటికి ఊరికినే పంపించకూడదు. ఏదో ఒకటి మనం ఆహారంగా పెట్టి పంపించినట్లయితే మనకున్నటువంటి కర్మలు దోషాలు పోతాయన్నమాట. అలాగే ఈ రోజున ఆవు కనిపిస్తే తాకి గోవర్ధనం ధరం వందే గోపాదం గోపా రూపిణం గోకులోద్భవ ఈశానం గోవిందం గోపికా ప్రియం అనేటటువంటి మంత్రాన్ని జపించటం వలన మీకున్నటువంటి కష్టాలు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఆవుకు మీకు ఏది అందుబాటులో ఉంటే, అంటే క్యారెట్ అవ్వచ్చు, బీట్రూట్ అవ్వచ్చు, ఉడికించిన బంగాళదుంపలు అవ్వచ్చు, నానబెట్టిన శనగలు అవ్వచ్చు, కందులు అవ్వచ్చు, రాగి పిండి బెల్లం అవ్వచ్చు, ఇలాంటివి ఏవి పెట్టినా సరే మీకేంటంటే సర్వ దరిద్రాలన్నీ పోయి మీ జీవిత పరంగా మంచిగా ఎదగటానికి బాగా కలుసుబాటుకు ఇట్లా చేయటం అంటే మనకి గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారన్నమాట. అంటే మనం గోమాతను ఎంతో పవిత్రంగా పూజించుకుంటూ ఉంటాము. కాబట్టి అలా మీరు ఆవు కనిపిస్తే తప్పకుండా తాకి ఆవుకు నమస్కారం చేసుకొని మంత్రాన్ని జపించి, మీకు వచ్చిన మంత్రం ఏదైనా పర్వాలేదండి, అట్లా మనసులో జపించుకొని ఏమీ రాలేదనుకోండి ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్నైనా సరే మీరు చక్కగా జపించుకొని మీరు ఇలా చెప్పుకోవటం వలన, ఏమన్నా తినిపించటం వలన మీరు అనుకున్నది అనుకున్నట్లుగా చక్కగా నెరవేరుతుంది. అలాగే మీకు అవకాశం ఉంటే మీ ఇంటికి ఒక గుమ్మడికాయను కూడా చక్కగా కట్టుకోండి ఈ పౌర్ణమి రోజున. అలా కట్టుకోవటం వలన కూడా మీ ఇంటి పరంగా ఉన్నటువంటి నరదిష్టి ప్రభావం కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే గుమ్మడికాయ అనేది చెడును తీసేసి మనకు మంచిని ప్రసాదిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మంచి సమయం. ఇలా ఈ నియమాలతోటి మీరు చక్కగా ఈ వైశాఖ పౌర్ణమిని, అలాగే మనం సోమవారంతో కూడుకొని వచ్చింది కాబట్టి ఇలా ప్రత్యేకంగా చేసుకోవటం వలన వంద సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఇలా ఇలా చేయటం వలన మీ సుడి తిరిగి పట్టిందల్లా బంగారం అయ్యి మీకు అష్టదరిద్రాలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి చక్కగా ఈ నియమాలు అనేవి పాటించేసేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం నమ శివాయ అనేటటువంటి కామెంట్ని చేయటం వలన మీకు మీ కుటుంబానికి ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు.